హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు కేవలం 48లక్షలకే 3బెడ్రూం ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది అపార్ట్మెంట్ సేల్కి వచ్చిన 3బెడ్రూం ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియచేస్తాను. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ బ్రౌడీపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి బ్రౌడీపేట థర్డ్ లైన్లో ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. సో ఇది టోటల్ SFT వచ్చేసి 1400. అలాగే ఇది 40 గజాల అన్డివైడెడ్ షేర్ అండి. సౌత్ ఫేసింగ్ వస్తుంది. అలాగే కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ అనేది మనకి 4th ఫ్లోర్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్లో విజిట్ చేయండి. ఓకే అండి, thank you.